మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఒక బ్లాక్ డే అయితే వక్ఫ్ బోర్డు బిల్లును సవరణ పేరు మీద రద్దు చేసి ముస్లింలకు ద్రోహం చేసే పద్ధతిలో చర్యలు తీసుకోవడం ఇది నిజంగా మన దేశానికి మరో బ్లాక్ డే అని చెప్పి మేము CPM పార్టీగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేసినటువంటి లక్ష్యము ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలుగా ఉన్నటువంటి, అత్యధిక మంది పేదలుగా ఉన్నటువంటి, బిలో పావర్టీ లైన్కి కింద ఉన్నటువంటి పేద ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ అభివృద్ధి కోసం నాడు పెద్దలు వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది.
మీకు అడ్డం వస్తుందని తీసినాము, మళ్ళీ ఆయన ఏమి చెప్తున్నాము.
స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చినప్పటికీ ఈ వక్ఫ్ బోర్డు ఉండడం ద్వారా వక్ఫ్ బోర్డు కింద ఉన్నటువంటి భూముల ద్వారా వచ్చే ఆదాయాల్ని లేదా భూముల మీద ముస్లిం కుటుంబాలు ఇవి వెల్ఫేర్ స్కీములు ఉపయోగపడడానికి ఉపయోగపడించుకోవాలని చెప్పే పద్ధతుల్లో వాటన్నిటిని ఆ పద్ధతిలో కొనసాగించే పద్ధతి ప్రయత్నం చేశారు. అయితే ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలను తీవ్ర ఇబ్బందులు గురి చేసే పద్ధతుల్లో ఈరోజు బీజేపీ గత 11.5 సంవత్సరాలుగా ప్రభుత్వ పనితీరు మనం గమనిస్తే అర్థమవుతా ఉంది. మొన్నటికి మొన్న సిఏఏ పేరు మీద ఈ దేశంలో పౌర చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు భారతదేశంలో హిందువులు వేరు ముస్లింలు వేరు అని పౌర చట్టం తీసుకొచ్చి విభజించే ప్రయత్నం చేశారు. కానీ మేము హిందువులైనా ముస్లింలైనా మేమంతా భారతీయులమే, మేము భారతీయులమే అని చెప్పి జాతీయ జెండా ఎగరవేసి సిఏఏకి వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున ఉద్యమించాం కాబట్టి సిఏఏని ఎన్ఆర్సీని మనం తాత్కాలికంగా వెనక్కి నెట్టేటువంటి చరిత్ర భారతదేశంలో ఉంది. భారతదేశం లౌకిక రాజ్యం. భారతదేశంలో అనేక మతాలు, అనేక కులాలు, అనేక సాంప్రదాయాలు ఉన్నప్పటికీ మనం అందరం కూడా భారతీయులుగా జీవిస్తూ ఉన్నాం కాబట్టి భారతదేశం ఒక సుసంపన్నమైనటువంటి మంచి గొప్ప కీర్తి ప్రపంచంలో ఉందంటే లౌకిక రాజ్యం కాబట్టి. అటువంటి లౌకిక రాజ్యానికి తూట్లు పొడిచే పద్ధతిలో 11.5 సంవత్సరాలుగా బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. వాటికి వ్యతిరేకంగా ముస్లిం సమాజము, సెక్యులర్ భావాల్లో కలిగినటువంటి రాజకీయ పార్టీలు కృషి చేస్తే ఆ రోజు ఎన్ఆర్సీ, సిఏఏ వెనక్కి వెళ్ళింది. కానీ ఈరోజు బీజేపీ హిందూ మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ ముస్లిం కోసం ఏర్పాటు చేసినటువంటి వక్ఫ్ బోర్డుని బిల్లు పేరు మీద, సవరణ పేరు మీద ఈరోజు దుర్మార్గంగా వీటన్నిటిని కూడా పరిపాలనలో తీసుకొచ్చే పద్ధతి ప్రయత్నం. 18 మంది వక్ఫ్ బోర్డు మెంబర్స్ గా ఉండేవారు, ఈరోజు 11 మంది కుదించామని చెప్పారు. మరి 11 వ్యవహారాల్లో ఎవరు ఉండాలా? ఆ మతానికి సంబంధించి ఆ మతం యొక్క వాస్తవ దేశం ఏమైనా మారిందా? మారలా. ఈరోజు బీజేపీ అవునంటే కాదనిలే, కాదంటే అవునని అర్థం చేసుకునే స్థితిలో మనం ఉన్నాం. ఒకరోజు ఒకే దేశం ఒకే పన్ను అంటివి. ఎందుకయ్యా అంటే రకరకాల పన్నులతో ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి దేశమంతా ఒకే పన్ను పెడతాము, కాబట్టి ఆ పన్నుతో రేట్లన్నీ తగ్గిపోతాయని చెప్పారు. మరి ఒక పన్ను దేశమంతా ఒకే పన్ను పెట్టిన తర్వాత పన్ను తగ్గిందంటే పెరిగింది, అమాంతం ధరలన్నీ పెరిగేటువంటి పరిస్థితి ఉంది. అంటే బీజేపీ చెప్పేదేవి వాస్తవాలు కాదని అర్థమైపోయింది. 370 ఆర్టికల్ సంబంధించి కూడా ఏదో దేశానికి ఉపయోగపడుతుందని చెప్పి దేశ ప్రజలందరినీ అబద్ధాలతో ప్రచారం చేసి 370 ఆర్టికల్ రద్దు చేసింది. మరి 370 ఆర్టికల్ రద్దు అయినాక ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులకి ఏమైనా ఉపయోగపడిందా, లేదా జమ్మూలో ఉన్నటువంటి ముస్లింలకు కానీ హిందువులకు కానీ ఉపయోగపడిందా అంటే ఏం లేదు. 370 ఆర్టికల్ వచ్చిన తర్వాత అక్కడికి ఆస్ట్రేలియా క్రికెటర్ వేల ఎకరాల భూములు కొనుక్కున్నాడు. అదాని అంబానీలు వేల ఎకరాల భూములు దోచుకోవడానికి 370 ఆర్టికల్ రద్దు చేశారు. అదే తరహాలోనే వక్ఫ్ బోర్డుని బిల్లు ప్రవేశపెట్టి వక్ఫ్ బోర్డులో అన్ని మతస్థులను తీసుకొచ్చి ఆ పద్ధతుల్లో వక్ఫ్ బోర్డు భూములు కూడా కాజేయడం కోసమే బీజేపీ చేస్తున్నటువంటి కుట్ర. ఆ బిల్లు పాస్ అయినా ఆ బిల్లు ఈ కిందికి అమలు కాకుండా చేయాలంటే దానికి ముస్లింలు, హిందువులు, సెక్యులర్ భావాలు కలిగిన అందరం కూడా ఐక్యంగా ఉండి ఉద్యమిస్తే బిల్లు పాస్ అయినా ఉపసంహరణ చేసుకోవచ్చు. కాబట్టి మీ పోరాటం న్యాయమైంది, మీ పోరాటం విజయం సాధించాలని మీరు నిర్వహించే ప్రతి పోరాటంలో CPM, CPM party ప్రజా సంఘాలు మీ వెన్నంటి ఉంటాయి. మీరు విజయం సాధించేదాకా మీకు తోడుగా ఉంటాం. ఖచ్చితంగా మీతో భుజం భుజం కలిపి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.